Hi friends, welcome to Suma channel. జనవరి 22వ రోజు 5 దీపాలు ఎలా వెలిగించాలి, ఆ శ్రీరాముడి అక్షంతలు ఏం చేయాలో తెలుసుకుందాం. శ్రీరాముడు తన పుట్టిన భూమిలోకి తను మళ్ళీ తిరిగి వస్తున్నాడు. ఆ రోజు మనం రాముడి ముందు అక్షంతలు పెట్టుకొని 5 దీపాలు వెలిగించి పంచోపచారాలతో పూజ అయితే చేసుకోవాలి. అలా చేసుకొని ఆ రామనామాన్ని 108 సార్లు మనము చదువుకోవాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రమును చదవాలి. చదివిన తర్వాత ఆ అక్షంతలను మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది తలపై ఆ రాముడి ఆశీర్వాదంగా భావించి తలపైన వేసుకోవాలి. ఆ రోజు రాముడికి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టండి. అయితే బలరాముని ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు కనీసం 5 దీపాలైనా వెలిగించాలి. పూజ అయిపోయిన తర్వాత రాముని టెంపుల్కి అయితే వెళ్ళి రండి ఫ్రెండ్స్. జై Shriram. Thank you for watching. Like, share and subscribe.